కారుణ్య నియామకాలకు అన్న, అక్క అర్హులే. లోకాయుక్త సిఫార్సుల మేరకు జీవో నెంబర్ ఆరు వందల పన్నెండులో సవరణలు. అవివాహితుడైన ప్రభుత్వ ఉద్యోగి మరణిస్తే పెళ్లి కాని అతని అక్క కానీ అన్న కానీ అక్క కూడా కారుణ్య నియామకాలకు అర్హుడేనని లోకాయుక్త స్పష్టం చేసింది. గతంలో ఇవి అవివాహితుడైన ప్రభుత్వ ఉద్యోగి మరణిస్తే కేవలం పెళ్లి కాని తమ్ముడు, చెల్లికి మాత్రమే కారుణ్య నియామకాల అర్హత ఉండేది. ఈ నిబంధన సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ఉందని లోకాయుక్త అభిప్రాయపడింది. విశాఖపట్నం జిల్లా కొయ్యూరు ప్రాంతానికి చెందిన సోమల కాంతమ్మ తన చిన్న కుమారుడు ఎస్ మహేష్ పోలీస్ శాఖలో గ్రేహౌండ్స్ విభాగంలో పనిచేస్తూ చనిపోయాడు.
నీకు కనిపించలేదంటేనే
కారుణ్య నియామకం కింద పెద్ద కుమారుడు ఎస్ అప్పలరాజుకు ఉద్యోగం ఇవ్వాలని అధికారులను కోరారు.
ఆ నీళ్ళు ఎవరో ఒకసారి లాగేసుకున్నాను.
అయితే జీవో నెంబర్ ఆరు వందల పన్నెండు ప్రకారం పెద్ద కుమారుడు లేదా పెద్ద కుమార్తెకు ఉద్యోగం ఇవ్వటం సాధ్యం కాదని, మరణించిన వారి కన్నా చిన్నవారికి మాత్రమే ఉద్యోగం ఇచ్చేందుకు అవకాశం ఉందని అధికారులు అయితే తెలిపారు.
అయితే ఏమిటేంటి లెక్కెట్టు.
దీంతో ఆమె రెండు వేల ఇరవై ఒకటిలో లోకాయుక్తను ఆశ్రయించారు. ఉద్యోగి అన్న, తమ్ముడు లేదా అక్క, చెల్లెలు ఎవరైనా సరే కారుణ్య నియామకానికి అర్హులేనని, అందుకు సంబంధించిన జీవో నెంబరు ఆరు వందల పన్నెండును సవరించాలని ప్రభుత్వానికి లోకాయుక్త సిఫార్సు చేసింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ ఆరు వందల పన్నెండు సవరణ చేసి జీవో నెంబర్ పద్దెనిమిది జారీ చేసింది. ఈ జీవో ప్రకారం వివాహితుడైన ఉద్యోగి మరణిస్తే అవివాహితుడైన మరణిస్తే పెళ్లి కాని అన్న, తమ్ముడు లేదా అక్క చెల్లెల్లో ఎవరికైనా సరే ఉద్యోగం ఇవ్వటానికి తమకు అభ్యంతరం లేదని లోకాయుక్తకు ప్రభుత్వం నివేదిక పంపిందనమాట.
రెండు కన్నా దాని సౌండ్ వచ్చేస్తుందమ్మా. ఎప్పుడు వచ్చాయమ్మా?
నూతన జీవో ప్రకారం కాంతమ్మ పెద్ద కుమారుడు అప్పలరాజుకు విశాఖపట్నం జిల్లాలో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం ఇచ్చినట్లు ఆ జిల్లా కలెక్టర్ లోకాయుక్తకు నివేదించారు.
అయ్యాకమ్మా.
దీంతో ఫిర్యాదును విచారణను ముగిసినట్లు లోకాయుక్త చైర్మన్ అయితే తెలియజేశారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి ఒక మంచి శుభవార్త వచ్చిందని చెప్పుకోవచ్చు.
లాగేస్తున్నాను బర్రమని.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.